హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో AkshayaTritiya2025. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే బంగారమే కొనక్కర్లేదు, ఈ నాలుగు చేసినా చాలు. ఈసారి ఏప్రిల్ 30 బుధవారం నాడు వచ్చింది. ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేయడం చాలా మంచిదన్న విషయం మనకి తెలుసు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయలేని వారు వీటిని కొనుగోలు చేసిన ఐశ్వర్యవంతులు అవ్వచ్చు. అది ఏమి కొనుగోలు చేయాలి అనేది ఈ వీడియో పూర్తి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరం వైశాఖ శుక్లపక్షంలో వచ్చే తదియ నాడు అక్షయ తృతీయను జరుపుకుంటాము. ఈసారి ఏప్రిల్ 30 బుధవారం నాడు వచ్చింది. ఈ రోజు బంగారాన్ని కొనుగోలు చేయడం చాలా మంచిదన్న విషయం అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈరోజు దాన ధర్మాలు చేయడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఈసారి అక్షయ తృతీయ నాడు అనేక శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. వేదవ్యాస మహర్షిని విష్ణువు అవతారంగా పరిగణిస్తాడు. వ్యాసుడు అక్షయ తృతీయ నాడే మహాభారతాన్ని రచించాడు. గంగ కూడా భూమికి దిగి వచ్చింది ఈ రోజేనట. కుబేరుడు ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించి ధనవంతుడు అయ్యాడు. పవిత్రమైన రోజునే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించాడు. ఈ రోజు బంగారంతో పాటు ఖరీదైన వస్తువులను కొనుగోలు చేయడం వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతాయి. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయలేని వాళ్ళు కొనుగోలు చేసిన ఇవి కొనుగోలు చేసినా కూడాను ఐశ్వర్యవంతులు అవ్వవచ్చు. బంగారానికి బదులుగా అక్షయ తృతీయ నాడు వేటిని కొనుగోలు చేయాలి అనేది ఇప్పుడు చూసేద్దాం. రాగి లేదా ఇత్తడి పాత్ర. రాగి లేదా ఇత్తడి పాత్రను అక్షయ తృతీయ నాడు కొనుగోలు చేయడం మంచిది. లక్ష్మీ మూలానికి సంబంధించినవి ఇవి. ఈ రోజు ఏదైనా రాగి లేదా ఇత్తడి పాత్రను కొనుగోలు చేస్తే శుభ ఫలితాలను పొందవచ్చు. వీటిని కొనుగోలు చేసిన తర్వాత వంటగదిలో పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు శంఖం. పసుపు శంఖం సంపదకు చిహ్నంగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ నాడు పసుపు శంఖాన్ని కొనుగోలు చేస్తే సంపద పెరుగుతుంది, ఆకస్మిక ఖర్చులు తగ్గుతాయి, సంతోషంగా ఉండవచ్చు. పసుపు ఆవాలు. ఈ రోజు పసుపు ఆవాలను కొనుగోలు చేయడం వల్ల సంపద పెరుగుతుంది, తిండికి కూడా లోటు ఉండదు. ఈ పసుపు ఆవాలని వంటగదిలో పెట్టడం వల్ల కష్టాలు ఉండవు, ముఖ్యంగా ఆహార కొరత ఉండదు. వెండి కాసు. అక్షయ తృతీయ నాడు వెండి కాసు కొనుగోలు చేస్తే మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఉన్న వెండి కాసుని కొనుగోలు చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని, సంపద కూడా పెరుగుతుందని చెప్తారు. అక్షయ తృతీయ నాడు ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఉదయాన్నే తలస్నానం చేసి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించాలి. పసుపు వస్తువులను ఈ రోజు దానం చేయడం వలన శుభ ఫలితాలు పొందవచ్చు.
పసుపు పప్పులు, పసుపు రంగులో ఉండే దుస్తులు వంటివి దానం చేయవచ్చు. ఈ రోజు శ్రీ సూక్తం లేదా లక్ష్మీ స్తోత్రాలు చదువుకుంటే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా అక్షయ తృతీయ రోజు మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారు అనేది కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని మీ సొంత ఆలోచనలతో నిర్ణయాన్ని తీసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని Adhyathmika Gnanam videos కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు. అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు.